హాయ్ అండి అందరికీ నమస్కారం ఇక్కడ కనబడే చెట్టు అతిబల చెట్టు వీటి యొక్క కాయలండి ఈ చెట్టుతో పాటు మరికొన్ని రకాల చెట్లతో పవర్ఫుల్ మరుగుమందు తయారు చేస్తాము ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే భార్య భర్తల మధ్య కలహాలు ప్రేమికుల మధ్య విడబాటు అత్తాకూడల మధ్య సమస్య అలాగే తల్లిదండ్రుల మాట వినని పిల్ల సమస్య కావచ్చు ఏ సమస్య అయినా సరే ఈ మరుగుమందుతో పూర్తిగా సమస్యను మనం పరిష్కారం చేసుకోవచ్చు ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతాల్లో మేమే తయారు చేస్తాం కాబట్టి ఏ చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏ చిన్న అనారోగ్య సమస్య కానీ ఉండదు ఈ మరుగుమందు వల్ల ఎలాంటి మొండి వ్యక్తునైనా సరే మన కాళ్ళ చుట్టూ తిప్పుకోవచ్చండి స్త్రీ కావచ్చు పురుషుని కావచ్చు మన ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు భార్య కావచ్చు భర్త కావచ్చు ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి పైన కనిపించేది పౌడరు కింద కనిపించేది పసరండి దీన్ని పసర్ని మనం బట్టలకి చెప్పులకి రాయడానికి పౌడర్ని మనం తినేదంటాం అన్నంలో కానీ కర్రీస్లో కానీ జ్యూస్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగు మందుని పొందగలరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఒక లైక్ చేసి सब्सक्रैब् चुस्क